ప్రాంతంలో ఆదివాసీలు ఎదుర్కొంటున్న పలు రకాల తీవ్రమైనటువంటి సమస్యల్ని ఈరోజు గవర్నర్ దృష్టికి తీసుకురావటానికి CPIM ప్రతినిధి వర్గం ఆయన్ని కలిసింది. ప్రధానంగా polavaram నిర్వాసితులకు పునరావాసానికి నిధులు దాదాపు పునరావాస చర్యలే లేవు. గత పది సంవత్సరాలుగా చాలా మందకొడిగా జరుగుతుంది. డ్యామ్ పనులేమో చాలా వేగంగా జరుగుతున్న ప్రభుత్వం అంతా కూడా దాని మీద కేంద్రీకరించింది తప్ప పునరావాసం ప్రజల మీద పూర్తి నిర్లక్ష్యం ఉంది. కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన నిధులు పునరావాసానికి ఇవ్వటం లేదు. వాటిని వెంటనే విడుదల చేయించాలని గవర్నర్ని కోరాం. అలాగే జీవో నెంబర్ త్రీ వాళ్ళకి గిరిజనులకి ఉద్యోగ కల్పనకి స్పెషల్ డిఎస్సి నిర్వహణకి జీవో సుప్రీంకోర్టులో ఉన్నటువంటి ఆ కేసుని త్వరితంగా సెటిల్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం కూడా తన వైఖరిని చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే భాషా వాలంటీర్లకు కానీ వీళ్ళందరికీ నిధులు ఇవ్వాలి. ఈ సమస్యలన్నీ కూడా గిరిజన ముఖ్యంగా పీవీటీజీలు అత్యంత వెనుకబడినటువంటి గిరిజనులకు అంత్యోదయ కానీ ఇళ్ల ఇళ్ల పథకాలకి ఐదు ఇంతకుముందు మూడు లక్షలు ఉన్నది, దాన్ని ఈరోజు పది లక్షలు చేసి తప్ప ఇళ్ళు కట్టుకోలేనటువంటి స్థితి. కాబట్టి ఈ సమస్యలన్నీ కూడా మన సీతంపేట నుంచి అటుపక్క వరకు ఉన్నటువంటి సమస్యలన్నీ ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం నుంచి ఆదివాసులకు రావాల్సినటువంటి నిధులు, హక్కులు, ఈ పోడు భూములకు పట్టాలు కానీ, అటవీ సంరక్షణ చట్టాన్ని అమలు జరిపే విషయంలో కానీ, హైవే నేషనల్ హైవే వాళ్ళకి రైతులు కాంపెన్ చేసే విషయంలో కానీ అన్నింటిలో కూడా నిర్లక్ష్యం కనిపిస్తుంది. గిరిజనుల ఈ ఐడల్ ప్రాజెక్టుల పేరుతోటి అదానీకి భూములు కేటాయించి ఎటువంటి గ్రామ సభలు పెసా చట్టం షెడ్యూల్ ఫైవ్ కింద ఖచ్చితంగా వాళ్ళ అనుమతి లేకుండా, గ్రామ సభల అనుమతి లేకుండా అక్కడ భూములు టచ్ చేయటానికి కూడా లేదు. కానీ గ్రామాల్లో బలవంతంగా పోయి రాళ్ళు పాతేస్తూ ఉన్నారు. అదాని మనుషులు పోయి సర్వేలు చేస్తున్నారు. ఇదంతా కూడా చట్టవిరుద్ధం. వీటన్నిటిని ఆపి వాళ్ళ భూములకు రక్షణ కల్పించాలని కూడా మేము డిమాండ్ చేస్తాం. ఈ సమస్యలన్నీ కూడా మేము ఈరోజు గవర్నర్ గారు తెలియజేసాం. ఆయన ప్రభుత్వానికి నివేదిస్తామని చెప్పి ఆయన మాకు హామీ ఇచ్చారు.